Hello guys, welcome back to our channel Janatha Travelider. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? ఈరోజైతే నేను చాలా పెద్ద లాంగ్ డ్రైవ్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇక్కడైతే నా లగేజ్ అంతా సర్దేశాను. ఇక్కడ హెల్మెట్ ఉంది, దాని తర్వాత ప్యాడ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నా tank bag and tail bag అయితే ఉన్నాయి, స్వెటర్ కూడా ఉందన్నమాట. ఓకే, ఇంకా మిగతా విషయాలన్నీ గోప్రో వ్యూలో కలుసుకుందాం, హ్యాపీగా మాట్లాడుకుందాం. Okay, until then keep watching Janatha Travelider.
Guys, మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, tank bag and tail bag మొత్తం మౌంట్ చేసేసాను, మొబైల్ అంతా కట్టేసుకున్నాను. ఓకే, మొత్తం గోప్రో అంతా క్లియర్గా పక్కాగా పెట్టుకున్నాను అనమాట. ఇంకైతే స్టార్ట్ అవుదాము, గోప్రో వ్యూలో కలుసుకుందాము on road. Okay, keep watching. Guys, ఇప్పుడే కేటీ రోడ్లో అయితే స్టార్ట్ అయ్యాము. ఓకే, ఫస్ట్ ఇంకా మన బండికి ఫస్ట్ కార్యక్రమం అయితే చేయించాలి. అదేందో మీ అందరికీ తెలుసు, ఏందది? పెట్రోల్. దీనికి మేత వేయాలన్నమాట. ఇప్పుడే మేత వేద్దాము. ఒక పది లీటర్లు మేత మేత వేసేస్తే ఇది బెంగళూరు దాకా మనల్ని సతాయించదు అనమాట. ఓకే, మంచి మేత వేద్దాం ఈరోజు, మంచి పవర్ పెట్రోల్ మేత వేద్దాము. ఓకే, టెన్ లీటర్స్ పట్టు. అది పవర్ ఉందా? పవరు?
ఒక టూ లీటర్ వేసేసి ఒక ప్యాకెట్ వేస్తా, మైలేజ్ ప్యాకెట్ అది వేస్తే మిక్స్ అయిపోతాయి.
ఓకే గైస్, మన బండికి పెట్రోల్ అయితే పట్టించేసాము. పది లీటర్లు పట్టమంటే అతను పద్నాలుగు లీటర్లు పట్టేశాడు. యాక్చువల్గా మన ప్లాన్ ఏంటంటే మా బెంగళూరు రీచ్ అయిపోయి కర్ణాటకలో పట్టించుకుందాం, ఫుల్ ట్యాంక్ చేయించుకుందామని. కర్ణాటకలో తక్కువ కదా పెట్రోలు, ఆంధ్రాలో ఆంధ్రాలో అయితే ఎక్కువ. మన పెట్రోల్ అన్న అయితే మొత్తం పట్టేశాడు, ఫోర్టీన్ లీటర్స్ పెట్టేశాడు. ఆల్రెడీ దీంట్లో కొద్దిగా ఉంది. ఓకే, భవానీ నగర్ సర్కిల్ దగ్గర అయితే ఉంది. కిరణ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎక్కడో లెఫ్ట్లో ఉంటాడు. ఎక్కడున్నాడో మన కిరణ్, రెడీగా ఉన్నాడో లేదో. ఆల్మోస్ట్ మేము ఫైవ్కి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము, కానీ చాలా డిలే అయిపోయింది అనమాట. హాయ్ కిరణ్, let's gonna. Govinda Edukondalavada Venkataramana Govinda Govinda. Guys, ఇప్పుడే మహిళా యూనివర్సిటీ అయితే పాస్ అవుతా ఉన్నాము. నా ముందర కిరణ్ అయితే ఉన్నాడు చూడండి. మొత్తం శాడిల్ బ్యాగ్ అంతా వేసుకొని మొత్తం రెడీ అయిపోయాను అనమాట. ఓకే, ఇక్కడ నుంచి హైవే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. డైరెక్ట్ బెంగళూరు హైవే అనమాట. సిక్స్ లైన్స్, చాలా బాగుంటుంది.
మ్యాక్సిమం మనము నైట్ అయితే ఇదే ఫస్ట్ టైం రైడ్ చేయడము. మోరోవర్ ఇంకోటి ఏంటంటే మనం వీడియో కూడా మనం నైట్ టైం చేయలేము. ఒకసారి చిత్తూరు వరకు అయితే నేను వ్లాగ్ చేస్తాను, చిత్తూరు తర్వాత అయితే బెంగళూరు వరకు వ్లాగ్ చేయలేము, ఎందుకంటే నైట్ ఉంటుంది, మనకి క్యాప్చర్ కూడా కాదనమాట. కవర్ చేయాలి ఫైవ్ అవర్స్ కదా, గూగుల్ టైం అయితే ఫైవ్ అవర్స్ చూపిస్తుంది. మేము టెన్ అండ్ మ్యాక్సిమం లెవెన్ లోపల రీచ్ అయిపోతే మాకు కరెక్ట్ డెస్టినేషన్ పాయింట్కి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడే హైవే అయితే ఎక్కేసాము. మన కిరణ్ అయితే ముందర వెళ్తూ ఉన్నాడు, అతనే లీడ్ తీసుకున్నాడు అనమాట. చిత్తూరు వరకు లీడ్ తీసుకుంటాడు, దాని తర్వాత నేను లీడ్ తీసుకుంటాను. అలాగ మేము ముగ్గురం, నేను కిరణ్ అంటే తేజ ముగ్గురం లీడ్ తీసుకుంటూ వెళ్ వెళ్ళిపోతాం అనమాట ప్రతి రైడ్లోనూ. తేజ వచ్చి మన చిత్తూరు దగ్గర ఉన్నాడు, చిత్తూరు బెంగళూరు హైవే బ్రిడ్జ్ దగ్గర ఉంటాడు అనమాట. మా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, వాళ్ళ విలేజ్ అక్కడే. మేమిద్దరం Tirupati నుంచి అయితే బయలుదేరాము. ఫైవ్కి బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఆల్మోస్ట్ సిక్స్ అయితే అయిపోయింది టైము. నిదానంగా వెళ్తాం. జీపీఎస్ అండ్ గూగుల్ మ్యాప్స్ అయితే ఫైవ్ అవర్స్ చూపిస్తుంది. మేము ఒక వన్ అవర్ బఫర్ పెట్టుకుంటాం అనమాట, ఎక్స్ట్రా బఫరు. నిదానంగా వెళ్తాము. ఓకే, అందులో నైట్ ఫాగ్ కదా, ఆల్రెడీ మన బండికి ఫాగ్ లైట్లు కూడా బిగించేసాము, ప్రాబ్లం ఏం లేదు. లైటింగ్ చూస్తారా ఒకసారి చూడండి, ఎట్టుంది చూడండి. ఎల్లో లైట్ ఇది, ఇది వైట్, ఇది ఎల్లో అండ్ వైట్ అనమాట. ఓకే, మంచుకి అండ్ చలికి ఫాగ్ లైట్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే గైస్, మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, రైడింగ్ టిప్. ఎప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతారో మొత్తం గ్లౌజులు, ప్యాడ్స్, హెల్మెట్, జాకెట్ అన్నీ వేసుకొని స్టార్ట్ అవుతారు కదా, మీరు కరెక్ట్గా ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఒక లెఫ్ట్లో ఒక సేఫ్ ప్లేస్ చూసుకొని పార్క్ చేసి నీట్గా మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇనిషియల్గా చాలా ఇన్కన్వీనియన్స్ ఉంటాయన్నమాట. అంటే బెల్ట్స్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, హెల్మెట్, లేదంటే గోప్రో ఏదన్నా కానీ కొన్ని ఇన్కన్వీనియన్స్ ఉంటాయి. స్టార్టింగ్ స్టార్టింగ్లో మనకి అన్నీ బాగుంటాయని అనుకుంటాము, కానీ కొన్ని పర్ఫెక్ట్గా ఉండవు. దానికోసం ఏంటంటే టెన్ కిలోమీటర్స్ తర్వాత మనం కానీ వచ్చి నీట్గా మనం మళ్ళీ సెట్ చేసుకొని మనం బయలుదేరచ్చు. మనకు అర్థమైపోతుంది ఈ టెన్ కిలోమీటర్స్ జర్నీలో ఏ డ్రాబ్యాక్స్ ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ నీట్గా మనం సెట్ చేసుకొని వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా రైడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. గైస్, ఇంతకీ మన ప్లాన్ చెప్పలేదు కదా మీకు ఎక్కడ దాకా వెళ్తున్నాం అనేది. యాక్చువల్గా మేము ఊటీ ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడ నుంచి అంటే Tirupati నుంచి Ooty almost five twenty kilometres ఉంది. మా ప్లాన్ ఏంటంటే ఈరోజు నైట్ బెంగళూరుకి వెళ్ళిపోతాం అనమాట. బెంగళూరులో తేజ వాళ్ళ బ్రదర్ హౌస్ ఉంది, అక్కడైతే స్టే చేస్తాము.
స్టే చేసిన తర్వాత రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మైసూర్ వెళ్ళిపోతాము. ఓకే, రేపంతా మైసూర్లో చూసుకుంటాం అనమాట. రేపు మైసూర్ మధ్యాహ్నం check in. Okay, check in అయిన తర్వాత ఈవినింగ్ వరకు మైసూరు అక్కడ ఉండే లొకేషన్స్, ఓకే టెంపుల్ ఉంది, దాని తర్వాత మైసూర్ ప్యాలెస్ ఉంది, అన్నీ కవరప్ చేస్తాము. కవరప్ చేసి ఆ పక్క రోజు మార్నింగ్ మళ్ళీ లేచి డైరెక్ట్ ఊటీ వెళ్ళిపోతాం అనమాట. వయా బండీపూర్. బండీపూర్ ఫారెస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. అక్కడ లొకేషన్స్ కానీ అక్కడ ఎనిమల్స్ కానీ, టైగర్ రిజర్వ్ అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది మీకు సెకండ్ ఆర్ థర్డ్ వీడియోలో అయితే పెడతాను. మొత్తం అయితే ఒకే వీడియో పెట్టలేమన్నమాట, చాలా లెందీ అయిపోతుంది. ఓకే, ఊటీలో టూ డేస్ ఉండి అక్కడి నుంచి డైరెక్ట్ రిటర్న్ అనమాట. Ooty to Tirupati direct return five twenty kilometres వస్తుంది. రిటర్న్ అయితే ఎక్కడ హాల్టింగ్ లేదు, డైరెక్ట్ వచ్చేస్తాం అనమాట. మార్నింగ్ బయలుదేరేస్తాము సిక్స్ are సెవెన్కి. నాకు తెలిసి Tirupati వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ నైన్ లేదంటే టెన్ అవుతుంది. ఓకే, అది మా ప్లాన్ అనమాట. ఓకే, ప్లాన్ అంతా సక్సెస్ అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటూ అలాగే మన సబ్స్క్రైబర్స్ని కోరుకుంటున్నాను. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ లేనిదే ఎక్కడికి వెళ్ళలేము, ఎవరు ఏం చేయలేరు అనమాట. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకే సబ్స్క్రైబ్ చేయండి ఈ జనతా ట్రావెల్ రైడర్కి. నైట్ రైడింగ్ చాలా ప్రికాషియస్గా ఉండాలన్నమాట. మొత్తం లైటింగ్ కానీ, బైక్ కానీ, బైక్కి సంబంధించిన యాక్సెసరీస్, మెయిన్ ఫాగ్ లైట్స్ ఉండాలి. దాని తర్వాత సఫిషియంట్ వాటర్ కానివ్వండి. ఓకే, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నైట్ మనం వెళ్తున్నప్పుడు రైడ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. పక్కాగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. మీరు ఎవరన్నా ప్లాన్ చేసుకున్నట్లయితే నీట్గా ప్లాన్ చేసుకోండి. ఓకే, దాని తర్వాత వచ్చేసరికి బ్యాగ్స్ మొత్తం రెయిన్ కోట్స్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఫాగ్ అంటే ఎక్కువ మంచు వచ్చింది అనుకోండి, మనకి మన రైడింగ్ జాకెట్లు చలి ఆగవు. అప్పుడు ఆ గ్రీన్ కలర్ రైనాక్స్ జాకెట్ ఉంది కదా, రెయిన్ జాకెట్, అవి కానీ వేసేసుకుంటే ఆల్మోస్ట్ చలి ఆగద్దు అనుకుంటున్నాను. ఇంతవరకు నేను కూడా వేసుకోవాలి, ఇప్పుడు చిత్తూరు రాగానే వేసుకోవాలన్నమాట. ఓకే, చలి అయితే ఉంది, కానీ నా riding jacket, Rynox riding jacket అయితే పర్లేదు, కొద్దిగా ఆపుతుంది. ఇంకా చిత్తూరు నుంచి బెంగళూరు హైవే ఇంకా నాకు తెలిసి ఎక్కువ చలి ఉంటుంది. ఎందుకంటే అక్కడ కంప్లీట్ లెఫ్ట్ రైట్ మామిడి చెట్లు, తోటలు ఎక్కువ ఉంటాయన్నమాట, పొలాలు తోటలు. అందుకని బాగా చలి ఎక్కువ ఉంటుంది. ఇది హైవే కాబట్టి వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, కొద్దిగా హీట్ అయితే ఉంది, కొద్దిగా బాగా చలిగా కూడా ఉంది. అక్కడైతే నేను జాకెట్ అయితే వేసుకొని మీకు ఒకసారి చెప్తాను.
యాక్చువల్గా ఈరోజు చాలా హడావిడి అయిపోయింది అనమాట. ఆఫీస్ వర్క్ చాలా ఉండింది. ఈరోజు మేము ఎగ్జాక్ట్లీ ఫైవ్ are five థర్టీకి బయలుదేరదాం అనుకున్నాము. Office work calls, number of calls అయితే అయిపోయాయి. అసలుకి కరెక్ట్గా బయలుదేరతామో లేదా అయితే నాకు డౌట్ అయితే పుట్టుకునింది. ఓకే, మొత్తానికైతే కరెక్ట్ టైంకి అయితే బయలుదేరాము. ఒక జాబ్ చేస్తూ ఇలాగ ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం గైస్. ఓకే, మనకి జాబు ఇంపార్టెంట్, దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ జాబు, జాబ్ చేసుకొని ఇక్కడికి రావాలి అంటే ఎన్నో పర్మిషన్స్ ఆఫీస్లో, దాని తర్వాత మేనేజర్ దగ్గర పర్మిషన్స్, వర్క్ అలొకేషన్ ఉంటుంది. ఎవరైతే మీరు కార్పొరేట్ ట్రావెలర్స్ ఉంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ కష్టాలన్నీ. కానీ ట్రావెలింగ్ పిచ్ అనమాట, ట్రావెలింగ్ పిచ్ ముందర అవన్నీ జుజూబీ. ఓకే, జుజూబీ అనమాట. ఏమో మొత్తానికి ఊటీ అయితే వెళ్తున్నాము. అసలు వేరే లెవెల్ ఉంటుందంట అక్కడ టెంపరేచరు. చూద్దాం, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాము ఊటీకి, అందులో చలికాలం వెళ్తున్నాం. వింటర్ రైడ్ యాక్చువల్గా ఎప్పటి నుంచో ఉంది, వింటర్ రైడ్ చెయ్యాలి ఖచ్చితంగా, వింటర్ రైడ్ మంచి సీజన్లో చెయ్యాలి, రైడ్ చేయాలి అనేది. ఫైనల్గా అయితే ఈ రోజు అయితే కుదిరిందనమాట. ప్రతి ఒక్క దానికి ఒక రోజు అనేది వస్తుంది, జస్ట్ మనం వెయిట్ చేయాలంతే, టైమే సమాధానం చెప్తుంది. ఊటీ ఎలా ఉంటుందో ఇక్కడే చూడండి, చాలా ఫాగ్ ఉంది. ఇంకా ఊటీలో ఎట్లా ఉంటుందో, మొత్తం ఫాగ్ ఉంటుందేమో. నేనైతే టెంపరేచర్ చూసినట్లయితే మీకు టెన్ టు ఫోర్టీన్ డిగ్రీస్ ఉంది. మన రైడ్లో ఫస్ట్ టోల్ గేట్, ఏం టోల్ గేట్ ఇది? చిత్తూరు. చిత్తూరుకి వెళ్ళే దారిలో ఫస్ట్ గాదంకి టోల్ గేట్ అనమాట. ఈ టోల్ ప్లాజాలో చాలా కాస్ట్ ఉంటుంది guys, almost one thirty rupees అనుకుంటాను. చాలా కాస్ట్లీయెస్ట్ టోల్ గేట్ అనమాట గాదంకి టోల్ గేట్. ఎవరన్నా చిత్తూరు నుంచి Tirupati లేదంటే Tirupati నుంచి చిత్తూరుకి వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ టోల్ గేట్ గురించి. ఓకే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారో ఒకసారి కింద అయితే కామెంట్స్ పెట్టండి. ఓకే,
చిత్తూరు అయితే రీచ్ అయిపోయాం అనమాట. తేజ అయితే కలిసాడు, వెనకాల కిరణ్ అయితే ఉన్నాడు. ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్ బెంగళూరు అనమాట. నేనైతే వ్లాగ్ కూడా చేయట్లేదు. ఓకే, గోప్రోలో బ్యాటరీ అయిపోయినట్టుంది, అందుకని వ్లాగ్ చేయను. ఎలాగ నైట్ కాబట్టి ఇది వ్లాగ్ చేసినా కానీ కరెక్ట్గా కనపడదు అనమాట. ఇంకా మనం డైరెక్ట్ బెంగళూరులో కలుసుకుందాము. Okay, keep watching guys, Janatha Travelider.
గైస్ ఫైనల్గా అయితే బెంగళూరు అయితే రీచ్ అయిపోయాం అనమాట. మేము రీచ్ అయిపోయే లోపల తేజ వాళ్ళ బావ ప్రసాద్ అయితే మనకి దొన్నె బిర్యానీ ఆర్డర్ చేసి రెడీగా అయితే పెట్టాడు. చాలా thanks to Prasad అనమాట. ఎందుకంటే మేము లెవెన్ థర్టీ అయింది వచ్చేసరికి. వచ్చేటప్పటికి రెస్టారెంట్స్ అయితే ఏం ఉండవు, అందుకని ప్రీ ప్లాన్డ్గా అయితే మాకైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసి రూమ్లో అయితే పెట్టేశారనమాట. ఫుడ్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇదే నేను ఫస్ట్ టైం దొన్నె బిర్యానీ తినడం. చాలా డిఫరెంట్ టేస్ట్ అనమాట. మామూలు మసాలా బిర్యానీ కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది, తొందరగా అరిగిపోయేటట్టుందన్నమాట. మొత్తానికైతే మేము మొత్తం డిన్నర్ అయితే మేము ప్రిపేర్ చేసేసుకొని మా లగేజ్ అంతా ఇక్కడ సర్దేసుకొని మేము నైట్ అయితే స్టే ఇక్కడే అయితే ప్లాన్ చేసాము. ఇక్కడ మొత్తం నైట్ అంతా ఉండి రేపు మార్నింగ్ అయితే మైసూర్ బయలుదేరుతాం అనమాట. ఖచ్చితంగా అయితే మైసూర్ వీడియో అయితే చూడండి, ఇది కూడా కంప్లీట్ ట్రావెల్ వీడియో అనమాట. రేపైతే నేను మీకు సెకండ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ జనతా ట్రావెల్ రైడర్కి సపోర్ట్ చేయండి గైస్. Jai Hind. Thank you very much.